బుచ్చిరెడ్డి మండలం జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయంలో ఆషాఢ మాసం సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు ఆషాఢ మాసం సారను అమ్మవారికి సమర్పించారు ఈ సందర్భంగా ఈవో రెడ్డి ఆలయ మర్యాదలతో ఆమెకు ఘనంగా స్వాగతం పలికారు ప్రత్యేక పూజలు చేయించి ప్రసాదాలు అందజేశారు అనంతరం శాకాంబరీదేవి అలంకారంలో దర్శనమిచ్చిన అమ్మవారిని వారు దర్శించుకున్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు కామాక్షితాయి అమ్మవారికి ఆషాఢం సామాయ సమర్పించడం జరిగిందన్నారు ఆషాఢ మాసం సారి సమర్పణ కార్యక్రమం పదిహేను రోజుల పాటు నిర్వహించే విధంగా ఏర్పాటు చేశామన్నారు మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారికి ఆషాఢ మాసం సారి సమర్పించారని చెప్పారు ఈ నెల ఇరవై తేదీ వరకు ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు అమ్మవారికి సారి సమర్పించాలని అనుకున్న భక్తులు ఇరవై తేదీ వరకు సమర్పించవచ్చని తెలిపారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ ఆదేశాలతో ప్రతి ఆలయంలో ఆషాఢ మాసం సార సమర్పణ కార్యక్రమం జరుగుతుందన్నారు అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆమె ఆకాంక్షించారు ఈరోజు మనం టౌన్ కాన్స్టిలోని చింటిపాడ మండలంలో ఉన్న జొన్నవాడ కామాక్షమ్మ మల్లికార్జున స్వామి సమేత కావులు ఇక్కడ తెలిసిన కామాక్షమ్మ గుడిలో ఆషాఢ మాస సారి సమర్పించడం జరిగింది ఈ కార్యక్రమం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటగా దేవాదాయ శాఖ మంత్రి గారు అదేవిశ ముఖ్యమంత్రి గారు అతని సమక్షంలో నిర్ణయం తీసుకొని ప్రతి నెలల్లో ఈ ఆషాఢ మాస సారే అనేది పెట్టాలని చెప్పి ఇక్కడ పోయిన సంవత్సరం మనం నాలుగు రోజులు చేశాం ఒక రోజు సంవత్సరం కాబట్టి ఈ సంవత్సరం పదిహేను రోజులు చేశాం ఎంతో అన్ని రంగాల్లో ఉన్న భక్తులు మహిళలు ఇక్కడికి వచ్చి అమ్మవారికి ఆషాఢ సమర్పించి ఆమె ఆశీస్సులు పొందారు ఇంకా కూడా ఒక రెండు రోజులు కూడా ఉంది ఇరవై నాలుగో తేదీ ఆఖరా ఈ ఆషాఢ మాస సారే అందరూ కూడా వచ్చి అమ్మవారికి పసుపు కుంపాలు సమర్పించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి జిల్లా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నారు